అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే నా ప్రాణం 63వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. మహానుభావ, నాకు పెట్టమని అడగలేదు, నీకు పెడతానని అడుగుతున్నా. ప్లీజ్ నా కోసం ఒక్కసారి కుంకుమ పెట్టుకో. కుంకుమ పెట్టుకుంటే నువ్వెలా ఉంటావో చూడలేదు ఇంతవరకు ప్రేయు అని ముద్దుగా అడుగుతుంది శుభ. నో, నాకు ఇలాంటివన్నీ ఇష్టం ఉండదని ఆమె అరచేతిని విండో బయటకు పెట్టి విదిలిచ్చేస్తాడు వేద్. కుంకుమంతా కూడా నేలపాలైతే ప్రేయు ఏం చేస్తున్నావు, తప్పు, కళ్ళు పోతాయి అని కోపంగా అరుస్తుంది శుభ. కళ్ళు పోవటం కాదే, నాకు ఇలాంటివి చేస్తే బీపీ రైజ్ అవుతుందని కార్ ఇంటి పోర్టికోలో ఆపి గుడిలో ప్రసాదం తిని నిద్రపోయిన కొడుకుని భుజాన వేసుకొని ఇంట్లోకి వెళ్తాడు. మహా మొండి అని నిట్టూరుస్తూ పూజ సజ్జ పట్టుకొని వెనకాలే ఆమె వెళ్తుంది. Next day morning Ved office work అంటూ రూమ్లోనే బిజీ అవుతాడు. దేవ్ తాతయ్య వెనకాలే ఆఫీస్లో వెళ్ళటం వల్ల శుభ వేద్ రూమ్కి కాఫీ తీసుకొని వెళ్తుంది. కాఫీ ఇచ్చి వార్డ్రోబ్ సర్దుతూ ఉంటే ఓల్డ్ వెర్షన్ ల్యాప్టాప్ కనిపిస్తుంది. ఒక్క నిమిషం ఆలోచించి బయటకు తీసి ఆన్ చేసిన శుభకు పాస్వర్డ్ అడగడం ప్రేయు అని పిలిస్తే ల్యాప్టాప్ నుండి చూపుని ఆమె వైపు మరల్చి లేచి షర్ట్ కిందకి లాక్కొని శుభ వెనక వెళ్ళి ఆమె భుజం మీద గడ్డం నిలిపి ఏం కావాలి my cute and lovely puppy అని అడుగుతాడు హస్కీగా. పాస్వర్డ్ కావాలి, ఖర్చవుతుంది పప్పి నవ్వుతూ వేద్ వైపు తిరిగి గడ్డం ఉన్న గరుకు బుగ్గకు పెదవులు ఒక నిమిషం ఆనించి ఇప్పుడు చెప్పనంటుంది. అడగకుండానే విలువైంది ఇవ్వడంతో నవ్వుతూ ఇంత ఆత్రం ఏంటి నీకు అని అడుగుతాడు వేద్. ఇది నువ్వు కాలేజీ టైంలో యూస్ చేసిందే కదా. అయితే ఇందులో మన మెమరీస్ ఉన్నాయి, చూడాలని ఉంది అందుకే అని శుభ మెరిసే కళ్ళతో చెప్తుంది. నవ్వుతూ వెనక నుండి చేతుల్ని ఆమె భుజాల మీదుగా పోనిచ్చి వేళ్ళని లాక్ చేసి చేత్తో ఒక లెటర్ టైప్ చేస్తాడు వేద్. My mental puppy అని టైప్ చేయగానే ల్యాప్టాప్ ఓపెన్ అవుతుంది. చిరు కోపంగా శుభ చూస్తే నవ్వి నీ మెంటల్ నేను మాత్రమే భరిస్తాను పప్పి అని నవ్వుతూ పర్సనల్ గ్యాలరీ ఓపెన్ చేసి పాస్వర్డ్గా ఒక నెంబర్ టైప్ చేస్తాడు. ఆ నెంబర్ శుభ వేద్ ఒక్కటైన రాత్రి, తన బర్త్డే. శుభ చిన్నగా నవ్వితే వేద్కు బిఫోర్ శుభను చూడకముందు వెకేషన్ పేరుతో దేశాలు తిరగడం అలవాటైతే ఫారెస్ట్ ఏరియాస్ అంటే ఇంకా చాలా ఇష్టం. వారాలు నెలలు మరిచి అడవిలో ప్రకృతి ఒడిలో కలిసిపోయి అక్కడి యానిమల్స్, తెగల ప్రజలను ఫొటోస్ తీయడం మహా ఇష్టం. ఇంకా చెప్పాలంటే వేద్ ఒక ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్. తను తీసిన పిక్స్ ఎన్నో వైరల్ అయ్యి పాపులర్ అయ్యాయి కూడా. అమెరికాలో ఇంటర్నేషనల్ ఫోటో ఎగ్జిబిషన్లో తన పిక్స్ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా కూడా నిలిచాయి. చాలా మ్యాగజైన్స్లో కూడా వచ్చాయి వేద్ క్లిక్ చేసిన ఫొటోస్. శుభకు కూడా ఆ విషయం తెలుసు కాబట్టి పెద్దగా ఆశ్చర్యపోకుండా వేద్ తీసిన పిక్స్ అన్నీ చూస్తూ ఉంటే ఆమెను డిస్టర్బ్ చేయకుండా మళ్ళీ తన వర్క్ ప్లేస్కే వెళ్ళిపోతాడు వేద్. అన్నీ రేర్ యానిమల్స్ ఫొటోస్ మాత్రమే కనిపిస్తూ ఉంటే నిట్టూరుస్తూ ప్రయు అన్నీ ఎనిమల్ పిక్స్, నేచర్ పిక్సే ఉన్నాయి, నాకు కావాల్సినవి లేవని పెదవి విరిస్తే నవ్వి మళ్ళీ ఆమె దగ్గరకు వచ్చి ఇంకొక సీక్రెట్ ఫోల్డర్ ఓపెన్ చేస్తాడు వేద్. ఓపెన్ చేసిన నెక్స్ట్ సెకండ్ శుభ అందమైన పిక్ స్క్రీన్ మీద అందంగా నిలిస్తే ఆమె పెదవులు సాగుతాయి. గడ్డం కింద చెయ్యేసుకొని మరీ ఆమెనే చూస్తూ ఉంటాడు వేద్. ఒక్కో పిక్ స్క్రోల్ చేస్తున్న శుభకు అన్నీ తన ఫొటోసే దర్శనమిచ్చి ఆమెను ఆనందాశ్చర్యాలకు గురిచేస్తాయి. ఇవన్నీ ఎప్పుడు తీసావు అని షాకింగ్గా అడుగుతుంది. కాలేజ్ టైంలో తీశాను. తీసినట్లు నీకు కూడా తెలియదు. ఎన్ని నైట్స్ నిద్ర లేకుండా నా ముద్దు పప్పీని చూస్తూ గడిపేశాను. I have no idea అని అంటాడు వేద్. నవ్వుతూ స్క్రోల్ చేసిన శుభ ఇద్దరు లవ్లో ఉన్నప్పుడు కలిసి దిగిన కొన్ని పిక్స్ వస్తాయి. ఇద్దరు మొహాల్లో కోట్లిచ్చిన వెలకట్టలేని ఆనందం దోబూచులాడుతూ ఉంటే వాటిని చేత్తో తడుముతూ ఇంకా దాచుకున్నావా అని అడుగుతుంది శుభ. లేదు పప్పి, లండన్ నుండి ఇండియాకు వచ్చాక నీ మీద కోపంతో ల్యాప్టాప్ని పగలకొట్టాను. కానీ నీ సత్య అన్నయ్యకు ఇందులో ఉన్నవి తెలుసు కాబట్టే రిపేర్ చేయించి బ్యాకప్ చేయించాడు. ఓ, నా మీద కోపం ఇప్పుడు పోయిందా ప్రయు అని ప్రేమగా అడుగుతుంది శుభ. పోవాలంటే నీ చేతుల్లోనే ఉంది శుభ అని ఆమెని ఒళ్ళో ల్యాప్టాప్ పక్కన పెట్టి తన ఒళ్ళోకి లాక్కుంటాడు వేద్. వెనక నుండి ఆమెను గట్టిగా హత్తుకుంటూ అర్థం కాలేదా అని శుభ నడుముని గట్టిగా చుట్టుకొని అడుగుతాడు వేద్. అని శుభ అమాయకంగా తల తిప్పితే నవ్వి డే టైమ్స్ కిస్సెస్ హగ్స్తో పోగొట్టు, నైట్ టైమ్స్ బెడ్ మీద అలసిపోకుండా నన్ను నీ ప్రేమలో తడిచి ముద్దయ్యేలా చేస్తూ నీ వెచ్చటి కౌగిలో నన్ను బందీ చేయి, అప్పుడు కోపం పోతుందని వేద్ అంటుంటే ప్రయు అంటూ ఎర్రబడిన చెక్కిలతో చిరు సిగ్గుతో అంటుంది శుభ. ఇలా సిగ్గుపడుతూ నన్ను రెచ్చగొట్టడానికే రూమ్కి వచ్చావా? లేదు, కాఫీ ఇవ్వడానికి వచ్చాను. నీ చేతిలో ఇలా లాక్ అయ్యాను, వదిలితే వెళ్తాను. అత్తయ్య చెప్పింది మర్చిపోయావా? అది నా రూమ్కి రాకముందు ఆలోచించాలి. ఊరికే వదలడం నా నేచర్ కాదు. ఒక స్ట్రాంగ్ కిస్ ఇచ్చి నన్ను సాటిస్ఫై చేసి వెళ్ళు అని చైర్ వెనక్కి వాల్తాడు వేద్. పైకి లేవాలని చూసిన ఆమెకు ఆ అవకాశం ఇవ్వకుండా అతని కాళ్ళతో లాక్ చేసి ఇంచ్ కూడా కదలలేవు, కానీ ఇచ్చేసి వెళ్ళు, కాసేపుంటే మామ్ వచ్చేస్తుంది పప్పి అని శుభాను తొందర చేస్తాడు వేద్. సచ్చినోడు నన్ను భయపెట్టనిదే ఈ రావణ్కు అస్సలు పొద్దుపోదు అని శుభ ఇన్నర్లో వేసుకుంటే పొద్దు పోదు పొద్దు రాదు కానీ కానీ అని అంటాడు వేద్ ఆమెనే చూస్తూ. అతని మీదున్న ఆమె సింగిల్ సోఫాలో వెనక్కి వాలి ఆమెనే కొంటెగా చూస్తున్న వేద్ను కళ్ళు మూసుకోమని కసురుకుంటుంది శుభ. ముద్దు పెట్టేటప్పుడు హార్ట్లో నుంచి ఫీలింగ్ రావాలి, దాన్ని ఫీల్ అవ్వాలి అని వేద్ అంటుంటే అతని కళ్ళకి అరచేయి అడ్డుగా పెట్టి వేద్ చెంపనే నిమురుతూ ప్రేమనంతా కూడా కళ్ళల్లో నింపుకొని విచ్చుకున్న పెదవులను వేద్ పెదవులకు తాకిస్తుంది శుభ. మెల్లిగా కింది పెదవిని ముద్దాడి పై పెదవిని ముద్దాడుతున్న శుభ సున్నితమైన ముద్దు వేద్కు తృప్తినివ్వకపోతే ఆమె మెడను వెనక నుండి పట్టుకుని ఇంకో చేత్తో నడుమును ఆక్రమిస్తూ ఆమె పెదవుల్ని స్ట్రాంగ్గా ముద్దాడుతూ పిప్పి చేస్తాడు వేద్. పువ్వులో దాగున్న మకరందాన్ని తుమ్మెద పీలుస్తున్నట్లుగా సేవిస్తూ అని గింజుకుంటున్న శుభ నడుముని అరచేత్తో చేజిక్కించుకొని కసిగా నలిపేస్తాడు. ముందు నలిపిన చోటే మళ్ళీ నలపడం వల్ల ఎర్రగా కమిలిపోయి ఆ నొప్పికి నీళ్లు తిరిగాయి శుభకు. చిరుకోపంగా శుభ చూస్తూ ఉంటే, ఏంటే ఆ లుక్కు? నాతో జర్నీ ఇలాగే రఫ్గా ఉంటుంది. అయినా నీకు ఆ విషయం బాగా తెలుసనుకో, అయినా మళ్ళీ చెప్తున్నాను, బీ ప్రిపేర్. జెంటిల్ టచ్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయకు. ప్రయు, ఇంకా పెళ్ళవ్వలేదు, అప్పుడే భయపెడుతున్నావు. నాలుకతో సౌండ్ చేసి, నేను పెళ్లి తర్వాత సంగతి చెప్తున్నాను పప్పి. ఇప్పటికే పెళ్ళి అన్న గౌరవం, నీ గౌరవం కోసమే చాలా కంట్రోల్లో ఉన్నాను నేను. సండే రోజు రావటంతో ఇంట్లో అందరికీ చెప్పి దేవును శుభని తీసుకుని శివపురం స్టార్ట్ అవుతాడు వేద్. 3 గంటల జర్నీ కాబట్టి దారి మధ్యలోనే కొడుకు ఆకలి అని అడగటంతో దారిలో ఒక ఫుడ్ కోర్ట్ ముందు కారాపి కమ్ అని దేవుని ఎత్తుకుని శుభను చూసి, నీకు బొట్టు పెట్టి పిలవాలా అని అంటాడు వేద్. అక్కర్లేదులే అని మూతి నల్లగా పెట్టుకుని కొడుకునేమో ప్రేమగా బంగారం, డైమండ్ అని పిలుస్తాడు. నన్నేమో పప్పీ పప్పీ అంటూ పిప్పి చేస్తాడు ఈ రావణ్. పెళ్ళయ్యాక ఇంకెలా టార్చర్ చేస్తాడో ఈ రాక్షస జాతి కంస చేతిలో నేను నలిగిపోతానేమో అన్న సందేహంతో వేద్ వెనకే నడుస్తున్న శుభ వైపే తిరిగి చూస్తూ డౌట్ అక్కర్లేదు పప్పి అని ఐవింగ్ చేసుకొని ఎత్తి టేబుల్ మీద కూర్చోపెడతాడు వేద్. మా రీడర్స్ కూడా అదే చెప్పారులే అని మూతి తిప్పి వేద్కు ఎదురుగా కూర్చుంటుంది శుభ. నీ రీడర్స్కు నా మీద చాలా నమ్మకం ఉంది, నిలబెట్టుకోవాలి కదా, లేకపోతే నా ఇమేజ్ ఏమవ్వాలి పప్పి? గుర్రుగా చూస్తుంది శుభ. ఊరికి వెళ్తున్నానన్న ఆనందమంతా శుభ మొహంలోనే తొచ్చాడుతూ ఉంటే చిన్నగా నవ్వి మెనూ కార్డ్ చూసి దేవ్కు లెస్ స్పైసీ ఉండేలా ఆర్డర్ ఇస్తాడు వేద్. శుభ చిన్నగా ఉన్న డిఫరెంట్ ఇంటీరియర్తో అందంగా క్లాసీగా ఉన్న ఆ ఫుడ్ కోర్ట్ని చూస్తుంది. ఇంతలో ఆర్డర్ చేసిన ఫుడ్ రావడంతో దేవ్ నేను తినిపిస్తానులే ప్రయు అని శుభ అంటే, అవసరం లేదు, నా కొడుక్కి నేను తినిపిస్తాను, నువ్వు తినవే అని అంటాడు వేద్. దేవ్కు చిట్టి చిట్టి గోరుముద్దలు పెడుతున్న వేద్ని చూసిన శుభ తనకు కూడా తన ప్రయుతో తినిపించుకోవాలని ఆశ పుట్టడంతో చేతిలోని స్పూన్ కిందకు పడేస్తుంది శుభ. బేరర్ను పిలుస్తున్న వేద్ని ఆపి నాకు తినిపించవా ప్రయు ముద్దుగా మూతి పెట్టి అడుగుతుంది శుభ. నవ్వి కొడుక్కి భార్యకు తినిపించి ఆ తృప్తికరమైన భావనతో తన కడుపు నింపుకుంటాడు వేద్. నువ్వు తినవా అని శుభ అడిగితే ఆకలిగా లేదని అంటాడు వేద్. అలా ఎలా వదిలేస్తానంటూ ఆరెంజ్ జ్యూస్ ఆర్డర్ చేసి వేద్ చేత తాగిస్తుంది. దేవ్ కన్నా ఐస్ క్రీమ్ అడగటంతో ఆ ముచ్చట కూడా తెరిచి రిటర్న్ అవుతారు. దేవ్ విండోలో నుంచి చూస్తూ మమ్మ ఎక్కడికి వెళ్తున్నాం మనం? బయలుదేరిన 2 గంటలకు అడుగుతాడు. తాతయ్య వాళ్ళ ఊరికి నాన్న అని శుభ చెప్తుంటే రియల్లీ తాతయ్య ఆఫీస్కి వెళ్ళాడు కదా అని బుడ్డోడు ఆరా తీస్తే ఈ తాతయ్య వేరు కన్నా, అక్కడ నీకు అమ్మమ్మ, పిన్ని, మామ, తాత ఉన్నారు అని సంబరంగా చెప్తున్న శుభ వైపు చూస్తాడు వేద్. శ్రీనివాస్ గారికి పెరాలసిస్ వచ్చిన సంగతి శుభకి తెలియదు కాబట్టి తెలిస్తే తను ఎలా రియాక్ట్ అవుతుందా అని ఆలోచిస్తున్న వేద్ని చూసి ఏమైంది ప్రయు అని అడుగుతుంది. గంభీరంగా ఉన్న అతని మొహం చూసి నథింగ్ అంటూ కార్ స్పీడ్ని పెంచుతాడు వేద్. సరిగ్గా గంట తర్వాత ఊర్లోకి ఎంటర్ అయిన కార్ మట్టి రోడ్స్ని తార్ రోడ్స్గా రూపాంతరం చెంది కనిపిస్తే శుభ షాకింగ్గా చూస్తుంటుంది. ఎన్నో యాక్సిడెంట్స్ అయ్యాయి ఆ ఎగుడు దిగుడు రోడ్స్ వల్ల. శుభ పెదనాన్న చాలా ప్రయత్నించాడు రోడ్స్ బాగు చేయించడానికి. తిరగని గవర్నమెంట్ ఆఫీస్ లేదు, కలవని గవర్నమెంట్ అధికారి లేడు. చివరికి ఫలితం శూన్యం కావడంతో తనే సొంతంగా తన ట్రాక్టర్తో మట్టితో ఆ గుంతలన్నీ కూడా పూడిపించి ఒక రీతికి తీసుకుని వచ్చారు. ఇంకాస్త ముందుకు వెళ్తే ఫ్రీ మంచినీళ్ళ ప్లాంట్ కూడా కనిపిస్తుంది. ఇంటింటికి కుళాయి కనెక్షన్లు కూడా కనిపించి ఆమెను ఆశ్చర్యంలో ముంచెత్తుతాయి. కార్ శివప్రసాద్ గారి ఇంటి ముందు ఆగగానే వేద్ ముందే వాళ్ళకి ఫోన్ చేసి వస్తున్నట్లు చెప్పడం వల్ల కోటి కళ్ళతో ఎదురు చూస్తున్నారు శివప్రసాద్ గారు, అనిల్, పద్మ. కార్ సౌండ్కు అందరూ కూడా బయటికి రాగా శుభ వేద్ను దేవ్ను కూడా మరిచి పెదనాన్న అంటూ కార్ దిగి పరుగున వెళ్ళి శివప్రసాద్ గారి గుండె మీద వాలిపోయి చిన్నపిల్లల వెక్కి వెక్కి ఏడుస్తుంది. శుభ చుట్టూ చెయ్యేసి ఆర్తి తేరిన కళ్ళతో మాటలు రాక గుండె బరువెక్కుతుంటే ఏడవకు నా చిట్టి తల్లి అంటూ జీరపోయిన గొంతుతో చాలాసేపటికంటారు శివప్రసాద్. పద్మ, అనిల్ కూడా కంటి నిండా నీళ్లు పెట్టుకొని శుభ వైపే ప్రేమగా ఆప్యాయంగా చూస్తూ ఉంటారు. ఏడవకే పిచ్చిపిల్ల అని శుభ తల నిమురుతూ పద్మ అంటే శివప్రసాద్ గారిని వీడి పెద్దమ్మ అంటూ హత్తుకుంది శుభ. అనిల్ కూడా హత్తుకొని తల నిమురుతూ వెనుకరాని వేద్ కోసం అందరూ కారు వైపే చూస్తే కార్కు చేతులు కట్టుకొని ఆనుకున్న వేద్ అందరినీ చూస్తూ బ్యాక్ డోర్ ఓపెన్ చేస్తాడు. బ్లాక్ జీన్స్ వైట్ షర్ట్తో ముద్దుగా ఉన్న దేవ్ దిగితే అందరూ వేద్ను దేవ్ను మార్చి మార్చి అయోమయంగా చూస్తారు. శుభను విడిచి శివప్రసాద్ గారు ముందుకు అడుగులు వేస్తుంటే డాడీ తాతయ్య అని అడుగుతాడు దేవ్. అని వేద్ తలాడించగానే డాడీ అనే పిలుపుకి ఆశ్చర్యంగా చూస్తుంటే శుభ కన్నీళ్లతో చూస్తుంది. వేద్ దేవ్ చేయి పట్టుకొని ముందుకు నడిపిస్తూ శివప్రసాద్ గారి ముఖ కవలికల్ని బట్టి భావం అర్థం చేసుకొని నా కొడుకు అంకుల్, మా ఇద్దరి ప్రేమకి గుర్తుగా పుట్టిన నా రక్తం దేవ్ ప్రయాంశని నెమ్మదిగా చెప్పిన ఆ గొంతులో స్థిరత్వం ఉంది. శివప్రసాద్ గారు ఆనంద ఆశ్చర్యభరితుడై దేవ్ తలని నిమురుతూ కన్నీటితో చూస్తూ గుండెలకు హత్తుకున్నాడు. పద్మ, అనిల్ కూడా సేమ్ అదే షాక్లో ఉంటే తాతయ్య why are you crying అని అమాయకంగా అడిగాడు దేవ్. తాతయ్య అని ఇంకోసారి పిలువు కన్నా అని పూడుకుపోయిన గొంతుతో అంటారు శివప్రసాద్ గారు. తాతయ్య అని ముద్దుగా దేవ్ అంటే నవ్వుతూ మళ్ళీ హత్తుకొని వదిలితే పద్మ నా బంగారు కొండ అంటూ ముఖమంతా ముద్దులు పెడితే దేవ్ తెల్లటి చెక్కిళ్ళు ఎర్రగా మారిపోతాయి. అనిల్ కూడా సంతోషంగా ఎత్తుకొని పైకి ఎగరేస్తూ నా అల్లుడు అని గర్వంగా చెప్పుకుంటాడు. నేను ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు బావగారు, మేమందరం మీకు సర్ప్రైజ్ ఇవ్వాలని అనుకుంటే మీరే పెద్ద సర్ప్రైజ్ ఇచ్చారు బావా అని మళ్ళీ నాలుక ఖర్చుకొని మిమ్మల్ని బావా అని పిలవచ్చు కదా అని అడుగుతాడు అనిల్. అని వేద్ నవ్వితే శుభ మనసు ఆనందంతో ఉప్పొంగిపోతుంది. ఇక్కడే ఉన్నారు, అందరూ లోపలికి పదండని పద్మ లోపలికి వెళ్తే వేద్ కూడా లోపలికి వచ్చి శివప్రసాద్ గారి పక్కనే సోఫాలో కూర్చుంటాడు. అందరికీ కాఫీలు ఇచ్చి ఇద్దరిని ఇలా చూస్తుంటే మాకెంత ఆనందంగా ఉందో మాటల్లో చెప్పలేం వేద్ బాబు అని శివప్రసాద్ గారు అంటే, పెదనాన్న నా మీద కోపంగా లేదా అని బేలగా అడుగుతుంది శుభ. ఎందుకు తల్లి అని పక్కనే కూర్చున్న శుభ తలను నిమురుతూ అడుగుతాడు. మీరు లేని సమయంలో కనీసం మీకు ఒక మాట కూడా చెప్పకుండా వెళ్ళిపోయాను కదా, అందుకే నన్ను క్షమించండి పెదనాన్న అని తలదించుకుంది శుభ. అలా అనకు తల్లి, నేనే నిజం తెలుసుకోలేకపోయాను. ఆ సమయంలో నేను నీకు తోడుగా లేను. ఈ 3 ఏళ్ళు నా చిట్టి తల్లి ఎన్ని కష్టాలు బాధలు అనుభవించిందో అని కన్నీరు పెట్టుకుంటాడు శివప్రసాద్ గారు. వచ్చిన కూతురు అల్లుడు కోసం మర్యాద చేయకుండా జరిగిపోయిన వాటి గురించే తలుచుకుంటూ ఇలా బాధపడటం ఏంటండి అని పద్మ అంటుంది చిన్నగా నవ్వి. వేద్ బాబు మీతో కొంచెం మాట్లాడాలని అంటాడు శివప్రసాద్ గారు. షూర్ అంకుల్ అని దేవ్ను శుభకిచ్చి బయటికి నడిస్తే అతను డెవలప్ చేయించిన ఊరిని తేరిపార చూస్తూ రోడ్డు మీద ప్యాంట్ పాకెట్స్లో చేతులుంచుకొని నడుస్తూ చెప్పండి అంకుల్ అని అంటాడు వేద్. ఆ వివేక్ కూడా శుభ కోసమే వెళ్ళాడు, కానీ ఇంతవరకు వాడు తిరిగి మళ్ళీ ఈ ఊరికి రాలేదు. ఆ రాక్షసి కూడా అతని కోసమే తెగ వెతికిస్తోంది బాబు. ఎక్కడున్నాడో ఏమైనా తెలిసిందా బాబు మీకు? వాడు ప్రాణాలతో లేడంకుల్, ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయి అప్పుడే ఒక 10 రోజులు అయిపోతుంది అంకుల్. చివరి మాట చెప్పేటప్పుడు వేద్ గొంతులోని కోపానికి జంకిన శివప్రసాద్ గారు విషయం సునాయాసంగా అర్థం చేసుకొని, పీడ విరగడైపోయిందిలే బాబు, శుభను ఎన్ని బాధలు పెట్టాడు వాడు, వాడికి దేవుడే సరైన శిక్ష నీ రూపంలో వేశాడు చిన్నగా నవ్వుతూ. ఊరిలో పరిస్థితులు ఎలా ఉన్నాయి అంకుల్ అని వేద్ అడిగితే, నీ రాకతో ఈ ఊరికే కల వచ్చింది బాబు, చూస్తున్నావు కదా కల్లారా, రోడ్లు, మంచినీళ్ళ ప్లాంట్స్, పడిపోయిన స్కూల్స్ను బాగు చేయించావు, నీటి సరఫరా, నువ్వు కొన్న మా భూములకు నువ్వే ఆర్థికంగా సాయం చేస్తూ పంటలు బాగా పండేలా చేస్తున్నావు, ఇంకేం కావాలి నవ్వి శుభ పొలాల వరకు నడుచుకుంటూ వచ్చేయడంతో చుట్టూ పచ్చని పరదా కప్పుకున్న వరి పైరును చూస్తాడు వేద్. శుభ వంట చేస్తున్న పద్మ పిలుస్తుంది. చెప్పు పెద్దమ్మ. ఆమెకు హెల్ప్ చేస్తున్న శుభ అంటే అబ్బాయి చాలా మంచోడే, ఎప్పటికీ బాధ పెట్టకు, నీకోసం ఇక్కడికి వచ్చినప్పుడు అతని కోపంలో కూడా నీ మీద ప్రేమే కనిపించింది మాకు అని నవ్వుతుంది పద్మ. శుభ కూడా నవ్వేస్తూ, నాకు తెలుసు పెద్దమ్మ, మీ ముద్దుల అల్లుడిని ఎప్పుడూ బాధ పెట్టను, ఒకవేళ తనే నన్ను బాధ పెడితే అని అడుగుతుంది శుభ. చిన్నగా నవ్వి శుభ బుగ్గల్ని లాగుతూ, బాధ పెట్టడానికి అక్కడ పరాయి వాళ్ళు ఎవరున్నారే, అంతా నీ వాళ్ళే, నాకెంత సంతోషంగా నెమ్మదిగా ఉందో తెలుసా శుభ. శాంతి ఎన్నోసార్లు తన అన్నయ్య తండ్రి గురించి చెప్పుకుంటూ బాధపడింది. పేరుకే తోడికోడలమైనా సొంత అక్క చెల్లెలాగా ఉండేవాళ్ళం. అల్లారు ముద్దు పెంచిన నాన్నని అన్నయ్యని మోసం చేశానని కన్నీరు పెట్టుకొని క్షణమంటూ లేదు అని అంటుంది పద్మ. కథ ఇంకా ఉంది.
శుభ చాలా సంతోషంగా ఉంది తన వాళ్ళందరినీ కలుసుకొని. కానీ ఎంత చెడ్డవాడైనా తండ్రి అంటే శుభకి ప్రాణం కదా. మరి తన తండ్రి ఇప్పుడు మంచంలోనే ఉన్నాడని తెలిస్తే శుభ ఎలా రియాక్ట్ అవుతుంది? మరి శుభ జీవితంలో సంతోషాలు వచ్చినట్టేనా, లేక ఇంకా ఏమైనా ప్రమాదాలు పొంచి ఉన్నాయా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you so much.